హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న సాయంత్రము పాల్వంచ జనహిత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అయితే ఫుడ్ డొనేట్ చేయడం జరిగిందండి. రోడ్ సైడ్ భిక్షాటన చేసుకునే వాళ్ళకి, టెంపుల్ దగ్గర బస్టాండ్ సెంటర్లో భిక్షాటన చేసుకునేవారు అక్కడే ఉంటారండి. వారి నివాసం కూడా అక్కడే ఉంటుంది. అలాంటి వారికి అయితే నిన్న మేమైతే ఫుడ్ డొనేట్ చేశాము. నా బర్త్డే సందర్భంగా అయితే మా పిల్లలు ఇలా అరేంజ్ చేశారు. అమ్మ, ఈసారి నుంచి ఇలా చేద్దాము, ప్రతి సంవత్సరము మ్యారేజ్ డేలకు కానీ బర్త్డేలకు కానీ ఏదో ఒకటి ఇలాగా ఉపయోగపడే పనులు చేద్దామమ్మా. పార్టీలు అని చెప్పేసి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసి ఉన్న వాళ్ళకే పెట్టడం కాకుండా ఇక నుంచి మనం పెట్టే రూపాయి పేదలకి, లేని వారికి సహాయపడేలాగా చేద్దామనేసి అయితే మా పిల్లలు ఇలాగైతే చేశారండి. అప్పుడు వాళ్ళ కళ్ళలో ఆనందం అయితే చాలా కనపడింది నాకైతే. వారు ఒక మాట అన్నారండి, అమ్మ మేమైతే 4-5 రోజుల నుంచి పస్తులు ఉన్నామమ్మా, ఇవాళ మీరు తెచ్చి ఇచ్చారు, ఎప్పుడో నెలకు ఒకసారి ఇట్లాంటివి వస్తాయి అని చెప్పేసి అయితే అన్నారండి. ఆ మాట విన్న తర్వాత అయితే చాలా బాధ అనిపించింది. నిజమే కదా, ఎవరో పార్టీ అడిగారని చెప్పేసి మనము గొప్పలకి పోయి ఉన్న వాళ్ళకే పెడతాము, కానీ ఇలాంటి వాళ్ళ కోసం ఆలోచించాం కదా. ప్రతి ఒక్కరూ ఒకరోజు ఇలాంటి పని చేస్తే వాళ్ళ కడుపు నిండుతుంది.